తెలంగాణలో డెంగ్యూ కేసులు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రులు రోగులతో కిక్కిరిసిపోతున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో 5,500కు పైగా డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. అనేక జిల్లాల్లో 100కు పైగా కేసులు నమోదవుతున్నాయి. మరోవైపు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ప్రధానంగా Hyderabad నగరంలో వర్షాలు అధికంగా పడుతుండటంతో సీజనల్ విష జ్వరాలు రోజు రోజుకు అధికమవుతున్నాయి. మలేరియా, టైఫాయిడ్, చికెన్ గున్యా లాంటి వ్యాధులు నియంత్రణలోనే ఉన్నా డెంగ్యూ కేసులు మాత్రం రోజు రోజుకు పెరుగుతున్నాయని జిల్లా వైద్య అధికారులు వెల్లడించారు. అత్యధికంగా రాజధాని ప్రాంతమైన Hyderabad లో 2,148 కేసులు నమోదైనట్టు వైద్యులు తెలిపారు. ఇక ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స కోసం వచ్చే రోగులు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలోని అనేక ప్రభుత్వ ఆసుపత్రుల్లో కనీస మౌలిక సదుపాయాలు, సరైన మందులు లేక చాలా వరకు రోగులు ప్రైవేటు ఆసుపత్రులకు ఆశ్రయిస్తున్నారు. మరోవైపు ఈ విష జ్వరాలు సోకకుండా ప్రజలు జాగ్రత్త వహించాలని వైద్యులు సూచిస్తున్నారు. సెప్టెంబర్, అక్టోబర్లో విష జ్వరాలు మరింత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. కాచిన నీటిని తాగాలని, భోజనానికి ముందు చేతులు శుభ్రంగా కడుక్కొని శుభ్రత పాటించాలని సూచిస్తున్నారు. వీటితో పాటు వైద్యులు డెంగ్యూ వ్యాప్తి చెందకుండా పలు సూచనలు చేస్తున్నారు. డెంగ్యూ వ్యాప్తి చేసే దోమలు ఎక్కువగా మురికి నీరు, తడిగా ఉన్న ప్రదేశాల్లో ఉంటాయి. మీ చుట్టుపక్కల నీరు నిలవకుండా శుభ్రం చేయటం చాలా అవసరమని వారు సూచిస్తున్నారు. అంతేకాకుండా స్విమ్మింగ్ పూల్, కూలర్లో నీరు ఎక్కువ కాలం నిల్వ ఉండకుండా జాగ్రత్త పడాలట. వాటిని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తుండాలట. పూల కుండీల నీటిని క్రమం తప్పకుండా మార్చాలని, పాత్రలు, నేలను కడగకుండా అపరిశుభ్రంగా ఉంచవద్దని తెలిపారు. అంతేకాదు, ప్రస్తుతం దోమలు ఎక్కువగా తిరుగుతున్న నేపథ్యంలో దుస్తులు శరీరం మొత్తం కప్పేలా ధరించడం మంచిదని వైద్యులు సూచిస్తున్నారు. పూర్తి ప్యాంటు, చేతులు పూర్తిగా కవర్ అయ్యేలా దుస్తులు వేసుకోవటం మంచిది. రాత్రిపూట నిద్రించేటప్పుడు దోమతెరలు వాడాలని వైద్యులు చెబుతున్నారు. ఇక ఇప్పటికే ప్రతి ఇంట్లో ఎవరికో ఒకరికి డెంగ్యూ ప్రభావితులయ్యే ఉన్నారు. కాబట్టి ఇకపై ఈ విష జ్వరాలు వ్యాప్తి చెందకుండా జాగ్రత్తలు తీసుకోండి.